Welcome to Priya's Gallery. ఈరోజు వచ్చేసి aloo patties యమ్మీగా ఉన్నాయి కదా, సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, సోంపు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూను ఇంగువ వేసుకోండి. తర్వాత అల్లము, పచ్చిమిర్చిని చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి దీంట్లోకి ఉడకబెట్టిన బఠానీలు, ఉడకబెట్టిన పొటాటో, ఆలు, ఇంకా కొంచెం ధనియాల పొడి, పసుపు, కారం మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, చాట్ మసాలా, గరం మసాలా, సాల్ట్ వేసుకొని కలిపేయండి. ఇది కొంచెం ఫ్రై అయ్యేలాగా వెయిట్ చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని దానిలో మూడు కప్పుల మైదా వేసుకోండి. కొంచెం నెయ్యి, సాల్ట్ వేసుకొని ఫస్ట్ మంచిగా కలుపుకోండి. చూడండి, ఇలా మనం గట్టి పట్టుకుంటే ఇలా ముద్దలాగా రావాలి అన్నట్టు. అప్పుడు నెయ్యి కరెక్ట్గా సరిపోయింది దీనికి. తర్వాత వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకోండి. దీన్ని కొంచెం సాఫ్ట్గా ఉండాలి, మైదా కదా, మరీ ఎక్కువ లూజ్గా కలపకండి. ఇలా చూపించిన విధంగా ఉంటే సరిపోద్ది. ఇక్కడ ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల మైదా పిండి వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఉండలేము లేకుండా చూసుకోవాలి. తర్వాత మనం చపాతీ కలిపి దీన్ని చపాతీలాగా సన్నగా తాల్చుకోండి. ఒకటేసారి ఒక నాలుగైదు చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ఒక దాని మీద ఇలా చేసిన తర్వాత దాని మీద మనం మైదా పిండి నెయ్యి వేసి కలిపెట్టుకున్నాం కదా, ఆ మిక్చర్ అంతా దానికి అప్లై చేసి దానిపైకి వెళ్ళి ఇంకొక చపాతీ మనం రెడీ చేసి పెట్టుకుంది వేసుకోండి. ఇలా ఒకటి వేసిన తర్వాత మళ్ళీ దాని మీద మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసుకోండి. మనం ఆ నెయ్యి అప్లై చేసుకుంటూ మళ్ళీ చపాతీ దాని మీద వేస్తూ ఉండండి. ఇలా వేస్తుంటే మనకి లేయర్స్ లేయర్స్లా వస్తాయి అన్నట్టు. సో ఇలా మొత్తం ఫోర్ టు ఫైవ్ టైమ్స్ చపాతీలు అన్నీ వేసుకున్న తర్వాత చూడండి, ఇలా సైడ్స్ అనేటివి మనకి ఇప్పుడు ఒక డబ్బా షేప్లోకి రావాలి కాబట్టి సైడ్స్ అనేటివి ఇలా ఈక్వల్గా కట్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక ఫోర్ పార్ట్స్ లాగా ఇలా డివైడ్ చేసుకోవాలి. ఈ ఒక్క పార్ట్ని తీసుకొని చపాతీ కర్రతో కొంచెం తాల్చండి. తర్వాత మళ్ళీ మిక్చర్ అనేది పెట్టేసి కొంచెం మైదా పిండి మిక్చర్ ఉంది కదా, అది సైడ్లకు పెట్టేసి ప్రెస్ చేయండి, అంతే. సో మరీ ఎక్కువ ప్రెస్ చేయొద్దు, కొంచెం ప్రెస్ చేసి దీన్ని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఇంత ఈజీగా ప్రిపేర్ అవుతాయి. సో చూడండి, లేయర్స్ లేయర్స్గా మనకు టేస్ట్ని ఇస్తుంది అన్నట్టు మనకి ఇక్కడ చూడండి, ఇలా తయారు చేసుకోవచ్చు. సో ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.